నమస్కారం. నా పేరు వల్లూరు శ్రీనివాస్ సావర్కర్. నేను ఆర్ఎస్ఎస్లో విభాగ్ సద్భావన ప్రముఖగా పనిచేస్తున్నాను. రాష్ట్రీయ స్వయంసేవక సంఘంలో శారీరక విభాగంలో ఘోష్ అనేది ఒక ప్రత్యేక భూమికగా ఉంటుంది. ఘోష్ అంటే సంగీత సాధనాలతో మిలిటరీ వాళ్ళు ఏ రకంగా అయితే వాళ్ళు మార్చ్ ఫాస్ట్ చేస్తారో అదే రకంగా సాధారణమైన వ్యక్తుల్లో క్రమశిక్షణ ద్వారా అందరూ ఒకేసారి ఒకే రకంగా ఒకే దిశలో ఒకే విధంగా అడుగులు వేయటాన్ని, అలా వాయిస్తూ నడవటాన్ని పద సంచలనం అంటారు. ఈ పద సంచలనానికి ముఖ్యమైనటువంటి ఆకర్షణ ఘోష్. ఈ ఘోష్లో రకరకాల వాయిద్యాలు ఉంటాయి. మొదట ఆ వాయిద్యాల్ని ఒకటేమంటే ఈ చర్మంతో చేసేవి, లోహాలతో చేసేవి, అదే రకంగా ఈ తీగలతో చేసేవి తంత్రి వాయిద్యాలని, తర్వాత శీతల వాయిద్యాలని, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. అయితే మనకు ఘోష్లో మొదట్లో మనకు ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో డాక్టర్జీ ఈ యొక్క ఒకే ఒక శంఖ ఒకే ఒక ఆనకతో ఈ యొక్క పదసంచలనం ప్రారంభం చేశారు ఆయన. అయితే దినదినంగా ఆ రోజు మిలిటరీ ఇంగ్లీష్ రచనలు ఉండేవి, కాలక్రమేణా అవి స్వదేశీ రచనలుగా మారటం వచ్చింది. నా యొక్క ఘోష్ పరిచయం మాకు ఇక్కడ విభ నగర ప్రచారక డాక్టర్ సుకుమార్ గారు వచ్చారు. సుకుమార్ గారు వచ్చిన తర్వాత మేము మా మామూలుగా చిన్నపిల్లక మామూలు తిరిగేవాళ్ళం కాబట్టి మాలో ఆయన దగ్గర ఒక వంశీ ఉండేది. ఏందని అడిగేవాళ్ళం. ఇది వంశీ అండి అని చెప్పి ఆ వంశీ పట్టుకొని ఆయన వాదన చేసేవాడు. అయితే నేను కూడా దాన్ని పట్టుకొని వాదన చేశాను. వాదన చేసిన తర్వాత ఒక నలుగురు ఐదుగురికి మా మా జట్టులో నేర్పించారు. మహేష్ గారిని, నేను, తర్వాత ఇంకొక శంఖ ఇంకొక అతనికి, ఆ రకంగా అందరూ కూడా ఆ యొక్క కార్యాలయం పోయినప్పుడు కార్యాలయం ఉండేటువంటి పిల్లగాళ్ళ చేత ఏదో ఒక వాయిద్యాన్ని ఏదో ఒకటి నేర్పించేవాళ్ళు. కాబట్టి ఆ దాంట్లో ఆయన ఈ వంశీ పట్టించడంతో ఈ వంశీ వా వాదన చేస్తూ ఉన్నాం. ఎంత అంటే ఆయనేమో చాలా బాగా వచ్చిందనేవాడు, అక్కడ చూడకపోతే ఏమో సక్రమంగా ఉండేది కాదు. ఆఖరాకి నన్ను మన నూతక్కిలో ఉండేటువంటి వర్గకు పంపించారు. వర్గ పంపిస్తే అక్కడ స్వర్గీయ ఈరంగ సుబ్రహ్మణ్యం గారు అక్కడ మాకు శిక్షకుగా వచ్చారు. ఆయన నా వాదన చూశారు. ఇదేం లాభం లేదు, నువ్వు సరిగమ పదనిస మళ్ళీ నేర్చుకోరా అని చెప్పి మళ్ళీ వాకిట్లో పంపించారు. ఆ రకంగా ఐదు రోజుల వర్గలో నాలుగు రోజులు వాకిట్లోనే ఉండి నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత నాలుగో రోజు సుకుమార్ గారు వచ్చారు. సార్ మీరేమో భలే వచ్చిందంటే నాకేం ఇక్కడ రాకపోయా, ఇదే పరిస్థితి వాకిట్లో పెట్టేశారు. ఈరోజు నా పరిస్థితి ఏంటంటే, ఒరే నీకు చాలా బాగా వచ్చురా, వాళ్ళు అర్థం చేసుకోవటంలో చాలా ఇబ్బంది పడ్డారు, కాబట్టి నువ్వు చాలా భేష్ భేష్గా ఉన్నావని చెప్పి ఆయన చెప్పాడు. ఓ ఈయన చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా మనకొచ్చు, వీళ్ళే ఇక్కడ ఏదో తప్పులు చేస్తున్నారు అనుకొని ఆత్మ సంతృప్తి చెంది తర్వాత రోజు చిట్ట చివరి రోజున వారు ఏరంగ సుబ్రహ్మణ్యం గారు ఏ రకమైతే చెప్పారో ఆ రకంగా నేను పూర్తి ఫిట్తో ఆ రోజు చిట్ట చివరి రోజున ఐదు రచనలతో వారి ముందు వాదన చేయడం జరిగింది. ఆ రకంగా అభ్యాసం చేసుకుంటూ ఆ రకంగా వచ్చాం. తర్వాత మధ్యలో రవిప్రకాష్ గారు ఉండేవారు. వాళ్ళ ఇంట్లో కావలి విస్తారంగా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వారు వాదన చేసి నా వాదన విన్న తర్వాత వారు కూడా ఒకటి రెండు రచనలు రవిప్రకాష్ గారి దగ్గర నుంచి రచనలు నేర్చుకోవటం జరిగింది. అదే రకంగా కమలానంద భారతి, అంతకుముందు కమల్ కుమార్జీ అనేవాళ్ళు, ఆయన పూర్వాశ్రమంలో ఆయన పేరు అది, వారి దగ్గర కొన్ని రచనలు నేర్చుకున్నాం. అయితే మొట్టమొదట వంశీలో రచనలు నేర్చుకునేటప్పుడులో మాకు ఇక్కడ సంగం భాస్కర్ గారు ఉండేవాడు. ఆయన ఒక్క భూపు రచన వచ్చు, ఆయన అదే నేర్పించాడు మాకు. కాబట్టి ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడ నేను అక్కడ విస్తారంగా పనిచేసేటప్పుడు ఒక క్రిస్టియను చర్చిలో ఒక అతను వేణువు పట్టుకొని ఆయన రకరకాలుగా దాని మీద పాటలు పాడేవాడు. ఆయన చూసిన తర్వాత ఆయన అడిగా, నాకు కూడా ఏమైనా పాటలు నేర్పిస్తావంటే, నీకు నేర్పిస్తాను కానీ ఆదివారం వస్తే నేర్పిస్తాను అన్నాడు. నేను ఆదివారం ఉన్నానే, నేను నాకు rss సంఘం అయిపోయా, నేను రాలేను, నువ్వు ఏదైనా నేర్పిస్తాను. ఆయనకి నాకు కుదరదు. అంటే ప్రాక్టీస్ మాత్రం ఆయన కాగితం మీద రాసిచ్చేవాడు, ఆ రకంగా అభ్యాసం చేసేవాడిని. ఆ తర్వాత క్రమేణా ఆ లయ పట్టుకున్న తర్వాత ఏ పాట అయినా సరే దాని మీద వాదన చేయటం మొదలుపెట్టాం. ఆ తర్వాత వర్గాలు జరుగుతాయి, వర్గంలో రెగ్యులర్గా పాల్గొనేవాడిని. ఆఖరాకి ఆ మొత్తం కూడా ఆ రచనలు పూర్తిగా నేర్చుకునేట్టు పుస్తకం పుస్తకం నేర్చుకోవాలని చెప్పి ఒక నియమం ఉండేది. ఆ నియమంలో మేము సుమారు దాదాపు ఇప్పటికి ముప్పై రచనల దాకా వచ్చు. ఇది నా మొదటి వాయిద్యం. అయితే ఆ తర్వాత మధ్యలో కాస్త గ్యాప్ వచ్చింది. తర్వాత ఏబీవీపీలో పనిచేయటం, ఏబీవీపీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ సంఘానికి వచ్చిన తర్వాత మళ్ళీ సుకుమార్ గారు చంద్రగిరిలో రెండు వేల ఏడులో జరిగినటువంటి ఒక వర్గంలో ఆయన, ఏం లేదు, నువ్వు ఒక ఇప్పుడు శృంగ వాయిద్యాలను పెడుతున్నావు కాబట్టి శృంగ వాయిద్యాల్లో నువ్వు ఆ నాగాంగ నేర్చుకున్నట్టయితే బాగుంటుంది అన్నాడు. అయ్యా నేను నేర్చుకున్నాయా, నాకు అవసరం లేదంటే, ఏం లేదు, నువ్వు నలుగురికి నేర్పించేసి నువ్వు వెళ్ళిపోతా ఉండు, ఇంకేం ఇబ్బంది లేదు అని చెప్పి నాగాంగ నేర్పించాడు. నాగాంగ నేర్చుకున్న తర్వాత ఆ నాగాంగ నుంచి మళ్ళీ నేను దాంట్లో శిక్షక్ అయినాను. మళ్ళీ తర్వాత సుమారు దాంట్లో కూడా ఒక ఇరవై ఇరవై ఐదు రచనలు దాంట్లో అభ్యాసం చేసిన తర్వాత తృతీయ వాయిద్యంగా తర్వాత వంశీ బదులు వేణువు వచ్చింది. వేణువులో కూడా అభ్యాసం చేస్తూ పూర్తిగా దీన్ని రా దీంట్లోకి పూర్తిగా డైవర్ట్ అయ్యి వేణువులో కూడా అభ్యాసం చేయడం జరిగింది. తర్వాత మౌత్ ఆర్గాన్ వచ్చింది. తర్వాత దాన్నే ఆ మౌత్ ఆర్గాన్లో మళ్ళీ అక్కడ రచనలు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మధురిక అంటారు, ఏది మన కీబోర్డ్ ఏదైతే ఉందో మధురిక అంటారు. ఈ మధురికలో కూడా అభ్యాసం చేయడం జరిగింది. దాంట్లో కూడా నాలుగు రచనలు నేర్చుకోవడం జరిగింది. కాబట్టి స్వయంసేవకులో ఘోష స్వయంసేవకు కార్యకర్త మా క్రియాశీలకంగా ఉంటాడు. ఒకసారి కార్యకర్త కానీ ఘోషగా నేర్చుకున్నట్టయితే జీవితాంతం కూడా ఆయన అలా రకంగా ఉంటారు. మాకు కళ్ళెదుట ఆదర్శం ఏంటంటే, మేము నాగపూర్ తృతీయ వర్షకు పోయినప్పుడు ఒక ఎనభై ఐదేళ్ల పైన ఉన్న ఆయన ఆయన వచ్చేవాడు. ఆయన కళ్ళు కళ్ళు కనపడవు, ఆయనకి ఏది కనపడదు, కానీ ఆయన ధ్వజారోపణ మాత్రం వాదన చేసి కూర్చుంటాడు. ఆయన ఇంకా అంత అది తప్పితే ఇంకేది వాదన చేయడు, ఇంకేది చేత కాదు ఆయన. కాబట్టి ఆయన ఆయన చూసిన తర్వాత మరి ఈ వయసులో కూడా ఆయన వాదన చేస్తున్నాడే అన్నటువంటి ఒక ఇన్స్పిరేషను అట్లాంటి వాళ్ళ వల్ల తిరిగిన దానివల్ల మనకు కలుగుతుంది. కాబట్టి ఘోషులో ఈ రకంగా అభ్యాసం చేసుకుంటూ ఒక ఆ రోజుల్లో మాకు నియమం ఉండేది, వంశీ వస్తే కానీ రెండో వాద్యం పోవడానికి లేదు, ఒక వాయిద్యం పూర్తిగా రావాలి, అది వస్తే కానీ రెండో వాద్యం పోవద్దు అన్న ఒక బ్యాన్ ఉండేది. అందువల్ల నేను కేవలము వంశీలోనే మిగిలిపోయినాను. అదే ఇప్పుడైతే ఆ వంశీ వాళ్ళు రెండు వాయిద్యాలు తప్పనిసరి, వంశీ నేర్చుకున్నాడు ఖచ్చితంగా ఆనకు రావాల్సిందే, ఆనకు నేర్చుకున్న వ్యక్తి ఖచ్చితంగా వంశీ వేణువు రావాల్సిందే అన్నటువంటి ఇప్పుడు నియమాలు. కాబట్టి ఇప్పుడు నియమాలకు అనుగుణంగా ఈరోజు ఆ యొక్క వంశీ అభ్యాసం చేసుకుంటూ, అదే రకంగా శృంగదళ నాగాంగ అభ్యాసం చేస్తూ, వేణువు అభ్యాసం చేస్తూ ఆ రకంగా ముందుకు వస్తున్నాం. అనేక సుమారు ఇప్పటి వరకు మన రాష్ట్రాలకు సంబంధించిన దాంట్లో ప్రాంత అంటారు, ప్రాంత వర్గ సుమారు ఇరవై రెండు వర్గాల్లో నేను ప్రాంత శిక్షకుగా ఉన్నాను. అదే రకంగా అఖిల భారత ఘోష వర్గకి రెండు సార్లు నేను వెళ్ళటం జరిగింది. కాబట్టి శృంగదళ వర్గ ఇప్పుడు దాకా బెంగళూరులో జరిగింది. ఆ బెంగళూరుకి నెల్లూరు నుంచి నేను ఒక్కడే పాల్గొనడం జరిగింది. ఆ రకంగా నా యొక్క సంఘ ప్రయాణము ఘోషతో అనుబంధంగా ముందుకు సాగుతుంది. ఆ రకంగా నా యొక్క ఘోష ప్రయాణం మరింత కొనసాగించే దానికోసం నేను ప్రయత్నం చేస్తాను. భారత్ మాతాకి జై. జై హింద్.